హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నెలకి 2000 రూపాయలు పాకెట్ మనీ వచ్చేవాళ్ళు కానీ, లేదంటే మనకి కామెంట్ సెక్షన్లో గాయత్రి గారు అడిగారు కదండి, 2000 రూపాయలు నెలకి మా వారు నాకు ఇస్తారు, నేను ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదా. ఇవాళ వీడియోలో నెలకి కనుక 2000 రూపాయలు పాకెట్ మనీ తీసుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే 2000 రూపాయలతో ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ 5 రకాలుగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వీడియోలో 5 రకాల money saving ideas అయితే మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా నెలకి 2000 రూపాయల పాకెట్ మనీ తీసుకునే వాళ్ళు కానీ, లేదంటే నెలకి 2000 రూపాయల మనీ తీసుకునే వాళ్ళు కానీ ఎలా సేవ్ చేసుకోవాలో చూద్దాము. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. మీకు కనుక నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. నెలకు వచ్చేసి 2000 అన్నారు కదండి. మీరు ఒక పని చేయండి. అంటే మీకు 2000 ఇచ్చినప్పుడు మీకు అసలు ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది ఒక బుక్ మీద రాసుకోండి. అప్పుడు మీకు ఒక నెల రాసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది, ఈ నెలలో ఏమేం ఖర్చులు అయినాయి అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. అంటే మీకు ఇచ్చినటువంటి 2000లో మీరు ఎంత ఖర్చు పెట్టారు, దేనికి ఖర్చు పెట్టారు అనేది మీకు క్లారిటీ వస్తుంది. కనీసం ఒక నెల రాసినా మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న బుక్ మీద ఒక పేపర్ మీద ఒక నెల మీరు ఎలా ఖర్చు పెట్టారు అనేది కూడా ఖచ్చితంగా రాసుకోండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడైతే ఐడియాలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఐడియా ఏంటి అంటే, మనకి జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా 12 నెలలు అంతే కదండి. ఇప్పుడు ఏం చేద్దామంటే వరుసగా 12 నెలలు ఇక్కడ మీకు అర్థం అవడం కోసం వేస్తున్నానండి. ఫస్ట్ నెల అండి. ఇప్పుడు ఒకటో నెలలో మీకు 2000 ఇచ్చారు. మీరు ఏం చేస్తారంటే సేవింగ్స్ ఏం పెట్టకండి. ఒకటో నెలలో 2000 రూపాయలని కూడా ఖర్చు పెట్టేశారు. అలానే రెండవ నెలలో 2000 రూపాయలు ఇస్తే 100 రూపాయలు సేవ్ చేయండి. మూడవ నెలలో ఏం చేస్తారంటే మళ్ళీ 2000 రూపాయలు ఇస్తే 200 సేవ్ చేయడానికి ట్రై చేయండి. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ ఖర్చు రాస్తాను చూడండి. ఫస్ట్ నెలలో మొత్తం ఖర్చు పెట్టేశారు, అంటే 2000 రూపాయలని కూడా ఖర్చు పెట్టేశారు. రెండవ నెలలో 100 రూపాయలు సేవ్ చేశారు, 1900 ఖర్చు పెట్టారు. మూడవ నెలలో 200 రూపాయలు సేవ్ చేశారు, 1800 ఖర్చు పెట్టారు.
నాలుగవ నెలలో 2000 రూపాయలు ఇస్తే 300 సేవ్ చేశారు, 1700 ఖర్చు పెట్టారు. ఐదవ నెలలో 400 సేవ్ చేశారు, 1600 ఖర్చు పెట్టారు. ఆరవ నెలలో 500 సేవ్ చేశారు, 1500 ఖర్చు పెట్టారు. అంతే, ఇక్కడతో ఆపేసేయండి. ఇంతకు మించి ఖర్చులు తగ్గించుకోవాలంటే స్టార్టింగ్ కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఇక్కడతో ఆపేసి ఇక్కడ నుండి ఏం చేస్తారంటే ఏడో నెల వచ్చేసరికి మీకు 2000 ఇచ్చారు కదా, మళ్ళీ 100 రూపాయలకి వచ్చేసేయండి. అంటే 100 రూపాయలు సేవ్ చేయడానికి ట్రై చేయండి. ఈసారి ఏం చేస్తారంటే 100కి 20 రూపాయలు కలపండి. అంటే మీరు 100 రూపాయలు ఎలానో సేవ్ చేస్తారు కదా, ఇంకొక 20 రూపాయలు సేవ్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు 120 రూపాయలు అవుతుంది. అలానే ఎనిమిదో నెలలో 200 సేవ్ చేశారు కదా, మనం మూడో నెలలో 40 రూపాయలు కలపండి. అప్పుడు 240 రూపాయలు సేవ్ చేసినట్లు అవుతుంది. అంటే ఇలా ఏంటంటే మీకు సేవింగ్స్ అలవాటు అవుతాయి అన్నమాట. అంటే 100కు బదులు 160 సేవ్ చేశారు, 200కు బదులు 240 రూపాయలు సేవ్ చేశారు. అలానే 300కు బదులు 360 రూపాయలు సేవ్ చేశారు. అంటే 20 20 పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. అలానే 10వ నెలలో 400కు బదులు 480 రూపాయలు మీరు సేవ్ చేశారు. 11వ నెలలో ఏంటంటే 120 రూపాయలు ఎక్స్ట్రా సేవ్ చేసి 600 రూపాయలు మీరు పోగు చేసుకున్నారు అనుకుందాం మనీని. 12వ నెలలో ర్యాండమ్గా మీరు ఎంత సేవ్ చేయగలుగుతారో అంత సేవ్ చేశారు అనుకుందాం. ఉదాహరణకి 500 సేవ్ చేశారండి. అప్పుడు మీకు మీ ఖర్చులు పోను 3800 రూపాయలు మీరు సేవ్ చేసినట్లు అవుతుంది. ఇది ఐడియా నెంబర్ 1 అండి. అలానే ఐడియా నెంబర్ 2 కూడా చూద్దామండి. ఇది కూడా కొంచెం ఈజీనే, కాకపోతే స్టార్టింగ్ కొంచెం కష్టంగా ఉంటుంది. పోను పోను ఖర్చులు తగ్గించడం అలవాటైతే సేవింగ్స్కి కొంచెం ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి పోను పోను మనం 1000 రూపాయలని 10,000 అయ్యేదాకా సేవ్ చేసామనుకోండి, అప్పుడు మనకే అనిపిస్తుంది డబ్బుల్ని ఇంకా సేవ్ చేయొచ్చు అని చెప్పేసి. ఇది రెండవ ఐడియా అండి. మీకు 2000 రూపాయలు కదా ప్రతి నెల ఇచ్చేది, 1000 రూపాయలు మీరు ఖర్చులకు తీయండి, ఇంకొక 1000 రూపాయలని సేవ్ చేయండి. మళ్ళీ ఈ 1000 రూపాయలని రెండు భాగాలుగా విభజించండి. ఒక భాగాన్ని వచ్చేసి మీరు ఒక పర్సనల్ అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో వేస్తూ రండి. ఇంకొక భాగాన్ని అంటే ఇంకొక 500 వచ్చేసి మీరు చక్కగా పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకుంటూ రండి. ఆర్డీ కట్టుకుంటూ వచ్చినట్లయితే మీకు 1 ఇయర్కి కొంత అమౌంట్ అవుతుంది. పోస్ట్ ఆఫీస్లో సాధారణ ఆర్డీ అనేది 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల వరకు ఉంటుంది. లేదనుకోండి గోల్డ్ స్కీమ్ కడుతూ రండి, లేదు అంటే బ్యాంకులో ఆర్డీ తీసుకుని ప్రతి నెల ఆర్డీ కడుతూ రండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు 1 ఇయర్కి మీకు 6,000 సేవింగ్ అకౌంట్లో ఉంటాయి. ఇంకొక 6,000 ప్లస్ వడ్డీ వస్తుంది ఒకవేళ బ్యాంకులో కట్టినా పోస్ట్ ఆఫీస్లో కట్టినా. లేదు అంటే 6,000కి మీరు గోల్డ్ కొనుక్కోవచ్చు. అంటే 6,000కి ఇప్పుడున్న రేటు ప్రకారం కనీసం ఒక హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అయినా వస్తుంది, అలాగైనా కొనుక్కోవచ్చు. ఇది సెకండ్ ఐడియా.
మీరు ఇక్కడ సేవింగ్ అకౌంట్లో 6,000 ఉంచుకున్నారు కదా, అవి ఒకవేళ మీకు ఏమైనా అత్యవసరం వచ్చినప్పుడు లేదంటే మీ ఖర్చులకు సరిపోనప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. ఒకవేళ 6,000 కూడా మీరు చక్కగా దాచారనుకోండి, ఖర్చు అవ్వకుండా ఉన్నాయి అనుకోండి, అప్పుడు వాటిని చక్కగా మీరు గోల్డ్ ఇంకా ఎక్కువ కొనుక్కోవడానికి యూజ్ చేయొచ్చు. లేదంటే పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో కానీ ఇంకా ఎక్కువ మనీని కట్టడానికి వాడుకోవచ్చు. ఇక మూడవ ఐడియా ఏంటంటే కనీసం మీరు 2,000లో 500 కనుక సేవ్ చేసుకున్నట్లయితే మీరు ఒక మంచి చీటీ వేయండి. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర మంచిగా మనకి మనీ ఇస్తారు అనుకునే వాళ్ళ దగ్గర ఒక చీటీ వేశారనుకోండి, 5,000 రూపాయల చీటీ అవుతుంది కదా, 10 నెలల చీటీ. అంటే కంప్లీట్గా మనం 500 కట్టనవసరం లేదు కదండి, వాళ్ళు పాట బట్టి మనకి కడతారు. ఇలాంటివి చిన్న చిన్న చీటీలు ఎక్కువగా ఇళ్ళ దగ్గర వేస్తూ ఉంటారు ఆడవాళ్ళు. అపార్ట్మెంట్స్లో కావచ్చు, గ్రూప్ హౌస్లో కావచ్చు, చిన్న చిన్న కాలనీస్లో కూడా ఆడవాళ్ళు ఇంటి దగ్గర చీటీలు వేస్తూ ఉంటారు. 5,000 రూపాయలు, 10,000 రూపాయలు, 20,000 రూపాయలు ఇలా వేస్తూ ఉంటారు. అలా కూడా మీరు వేయొచ్చండి. అప్పుడు ఒకేసారి 10 నెలల తర్వాత 5,000 మనకి కొంచెం అమౌంట్ కనిపిస్తుంది కాబట్టి దాంతో మీరు మళ్ళీ ఫిక్స్డ్ వేసుకున్నా సరే, లేదంటే పోస్ట్ ఆఫీస్లో పే చేసినా సరే అది ఇంకా మన ఇష్టం, లేదంటే వేరే ఖర్చులకు వాడుకున్నా మనకి చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట. తర్వాత నాలుగవ ఐడియా ఏంటంటే మీరు ఫస్ట్ వారం 1,500 సేవ్ చేశారనుకుందామండి. ఖర్చు 500 మాత్రమే పెట్టారు. ఎందుకంటే స్టార్టింగ్ వారము ఎవరికైనా ఉత్సాహం ఉల్లాసం ఎక్కువ ఉంటుంది కదా డబ్బులు దాచుకోవాలని. అందుకని 1,500 రూపాయలు ఫస్ట్ నెలలో మీరు సేవ్ చేసుకున్నారు అనుకుందాము. అంటే ఎవరికైనా స్టార్టింగ్కి కొంచెం ఉల్లాసం ఉత్సాహం అధికంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను 1,500 డబ్బులు దాచుకున్నారు అనుకుందాము అని చెప్పేసి అన్నానండి. అంటే స్టార్టింగ్ ఏ పని చేసినా కూడా మనం కొంచెం ఇంట్రెస్ట్తో చేస్తాము కదా, కాబట్టి స్టార్టింగే మీరు 1,500 దాచుకున్నారు అనుకుందామండి. రెండో నెలలో ఏంటంటే కొంచెం ఖర్చు ఎక్కువైంది అనుకుందాము, 1,000 రూపాయలు సేవ్ చేశారు, 1,000 రూపాయలు ఖర్చు పెట్టారు. మూడో నెలలో ఏంటంటే 500 సేవ్ చేశారండి, 1,500 ఖర్చు పెట్టారు. అప్పుడు మీకు 1 ఇయర్కి ఎంత అవుతుందంటే ఇంచుమించు ఇలా సంవత్సరంలో 4 సార్లు డబ్బులు దాచుకున్నారండి. అంటే 4 3 12 కదా, అంటే 4 × 3,000, 12,000 రూపాయలు మీరు దాచుకున్నట్టు అవుతుంది 1 ఇయర్లో. అంటే ఇటు మీ ఖర్చులు పోతున్నాయి, అలానే మీకు సేవింగ్స్ కూడా అవుతున్నాయి. ఇలా 1 ఇయర్లో మీరు 12,000 రూపాయలని ఈజీగా కొంచెం సేవ్ చేసుకోవచ్చండి. లేదు ఇంత మనీని కూడా సేవ్ చేసుకోలేము, ఖర్చు అధికంగా ఉంటుంది అని చెప్పేసి మీరు అనుకుంటే కనుక లాస్ట్ అండ్ ఫైనల్ ఐడియా, ఐదవ ఐడియా అండి. ఇదేంటంటే 50 నుంచి మొదలు పెట్టండి. అంటే ఫస్ట్ నెల 50 రూపాయలు, రెండవ నెల 100 రూపాయలు, మూడవ నెల 50 రూపాయలు, నాలుగవ నెల 200, ఐదవ నెల 250, ఇలా 50 50 పెంచుకుంటూ వెళ్ళండి సంవత్సరానికి. అంటే ఫస్ట్ నెల 50 అండి, మరి తర్వాత నెల ఇంకొక 50 పెంచారు 100, ఇట్లా పెంచుకుంటూ వెళ్ళారంటే మీకు లాస్ట్కి 12వ నెల వచ్చేసరికి 600 రూపాయలు మీరు దాచుకోగలుగుతారనమాట. అప్పుడు 1 ఇయర్కి మనం ఎంత దాచుకున్నట్టు అవుతుందంటే 3,900 నుండి 4,000 వరకు కూడా మీరు చక్కగా డబ్బుల్ని దాచుకోవచ్చు. ఏదైనా మన చేతుల్లోనే ఉంటుందండి. మనకుండే ఖర్చులు బట్టి మనం డబ్బుల్ని ఎలా ఆదా చేసుకోవచ్చు అనేది మనకే ఒక అంచనా వస్తుంది. కాబట్టి ఈ 5 ఐడియాల్లో మీకు ఏదైనా నచ్చి మీ అవైలబిలిటీని బట్టి చక్కగా ఫాలో అయితే కొంత డబ్బునైతే సేవ్ చేసుకున్నట్టే. ఏమండి, అస్సలు ఒక్క రూపాయి కూడా సేవింగ్స్ లేవు అనుకునే కన్నా కూడా ఇలా ఎంతో కొంత అండి, 100, 250, 250, 500, 1000 రూపాయల ఎంతో కొంత మనీని కనుక సేవ్ చేసుకున్నట్లయితే ఆ ధైర్యం వేరుగా ఉంటుందండి డబ్బులు సేవ్ చేసుకుంటే కనుక. ఒకవేళ ఏదైనా అవసరం వచ్చో అత్యవసరం వచ్చో మనం సేవ్ చేసుకున్నటువంటి డబ్బులు అప్పుడు యూజ్ అవుతాయి చూడండి, అప్పుడు మనకి చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సరే, మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.